Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. పూజారులు, ఆదివాసీ పెద్దలు, అధికారులతో మేడారం అభివృద్ధి ప్రణాళికపై సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించిన సమీక్షలో భావోద్వేగానికి లోనైన మంత్రి సీతక్క. మరో వెయ్యేండ్లు నిలిచిపోయేలా సమ్మక్క సారలమ్మ ఆలయాన్ని సీఎం అభివృద్ధి పరుస్తున్నందుకు వేల వేల వందనాలు అని అన్నారు. వన దేవతల గుడిని అభివృద్ధి చేసుకునే భాగ్యం దక్కినందుకు నా జన్మ ధన్యమైందని ఎమోషనల్ అయ్యారు మంత్రి సీతక్క.
అన్నట్టుగా ధన్యమైపోయింది. ఎందుకంటే నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఓడిపోయినా కానీ ఒక్కసారి నాకు సమ్మక్క సారలమ్మ దగ్గర అధికారికంగా సమ్మక్క గుట్ట నుంచి తీసుకొచ్చే భాగ్యం కలగాలని కోరుకున్నా. చాలా జీవితంలో పూజారులు చెట్టు కింద పుట్ట కింద చేసుకుంటూ వచ్చినా కూడా భక్తులు ఎంతో మరి సమ్మక్క తల్లుల మీద దయతోటి ఇక్కడికి వస్తూ ఉన్నారు. అది వెయ్యేళ్ళు ఉండి భక్తుల విశ్వాసాన్ని, నమ్మకాన్ని, పూజారుల ఆచారాలను, ఆదివాసీల ఆచారాలు, సాంప్రదాయాలు కొనసాగించే విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక గొప్ప కార్యక్రమం తీసుకున్నందుకు నిజంగా ఇంతకంటే మేమైతే ఆ తల్లి బిడ్డగా ఇంకేం కోరుకోవడం లేదు. ముఖ్యమంత్రి గారికి, మా సోదరునికి ప్రత్యేకంగా పాదాభివందనాలు. అదేవిధంగా సీనన్న గారు ఒక వారధిగా ఈరోజు ప్రభుత్వానికి, పూజారులకు, భక్తులకు అందరికీ బాధ్యత ఇన్ఛార్జ్ మినిస్టర్గా వారు తీసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాడనే నమ్మకం ముఖ్యమంత్రి గారి మీద, మంత్రి మన ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి సీనన్న మీద, అదేవిధంగా మాకు ఎప్పటికీ తోబుట్టువులా సహకరిస్తున్నటువంటి సురేఖక్క ఎండోమెంట్ మినిస్టర్గా, అదేవిధంగా మా గిరిజన శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణన్న గారు, మా బలరామన్న గారు, కావ్య గారు, ఇతర అధికారులు, మా పెద్ద పూజారి, చిన్న పూజారులు, నాలుగు గోత్రాల పూజారులు, దేవతల వడ్డలు, మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులు, అధికారులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఎప్పుడు ఇదొక్కటే కోరుకున్నా, ఎప్పుడైనా ఒక్కసారి సమ్మక్కను అధికారికంగా తీసుకురావాలి అని కోరుకున్నా. ఎందుకంటే మన సాంప్రదాయాలు, మన విశ్వాసాలు మన అక్కడ నెలకొల్పాలి, అది ఆ చేసే అవకాశం నాకు ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాకు ఈ అవకాశం వచ్చింది. ముఖ్యమంత్రి గారు కూడా స్వతహాగా వారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఎంపీగా ఉన్నప్పుడు, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడిగా వారి పాదయాత్రకు ఇక్కడ నుంచి అక్క నేను ఇక్కడ నుంచి చేస్తా అన్నప్పుడు కూడా నాకు చాలా భయం అనిపించింది. ఏమవుతుందో ఏమో, ఎట్లయితుందో, అధికారం ఏమవుతుందో, ఎందుకంటే అధికారానికి వచ్చే ముందు ఇక్కడ నుంచి చేపడుతున్న యాత్ర అని. కానీ ఆ రోజు ఒకటే అనుకున్నా, సకల జనులు, ఆదివాసీ బిడ్డలు మా తల్లులైన సకల జనుల కోరికలు తీర్చే కొంగు బంగారం లాగా మరి రోజు రోజుకు పెరుగుతుంది. కాబట్టి సకల జనుల దీవెనలు ఆ, ఆ, మన రేవంత్ రెడ్డి గారి మీద ఉంట.